హలో అండి, ఈరోజు మీ ముందుకి 66 లక్షల్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూసి నాకైతే సపోర్ట్ అయితే చేయండి. ఇది 1200 SFT మన గుంటూరు విద్యానగర్లో అయితే ఇది ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చింది. 2 బెడ్రూమ్స్ 2 బాత్రూమ్స్, ఫ్లోర్కి వచ్చి 5 ఫ్లోర్స్ అండి. టోటల్ 10 ఫ్లాట్స్. ఈచ్ ఫ్లోర్ వచ్చి 2 అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఓపెన్ కిచెన్తో అయితే మంచి లుక్ తోటి అయితే ఉంది. 100% వాస్తు. మనకి municipal water, bore water facilities ఉన్నాయి. 24 hours water facility and transport facilities కూడా ఉన్నాయి. మనకి సరౌండింగ్లో స్కూల్స్, కాలేజెస్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. వాకబుల్ డిస్టెన్స్ అండి మెయిన్ రోడ్కి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లీజ్ కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే please like and share, subscribe. Thank you for watching.